హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. మనకు నిన్నటితో మనకు నెల్లూరు జిల్లాకు సంబంధించి కానిస్టేబుల్ యొక్క దేహదారుఢ్య పరీక్షలు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. మరి ఆ యొక్క నెల్లూరు జిల్లాకు సంబంధించి డే బై డే ఎంత రోజుకి ఎంతమంది హాజరయ్యారు, ఎంతమంది రావాలి, ఎంతమంది హాజరు కావాల్సి ఉంది, ఎంతమంది హాజరయ్యారు, అదేవిధంగా టోటల్గా ఒక్కొక్క పోస్టుకు పురుషులకు ఎంత పోటీ ఉంది, అదేవిధంగా మహిళలకు ఎంత పోటీ ఉంది, టోటల్గా ఎన్ని పోస్టులు, అదేవిధంగా మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ ఎన్ని పోస్టులు ఉంటాయి, అదేవిధంగా థర్టీ త్రీ పర్సెంట్ పోగా పురుష అభ్యర్థులకు ఎన్ని పోస్టులు ఉంటాయి అనేది క్లియర్గా ఈ యొక్క వీడియోలో క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారు. ఓకేనా? చూసినట్లయితే క్లియర్గా మనకి ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ డేటా మొత్తం మీకోసం నేను సేకరించాను ఫ్రెండ్స్. ప్రతి జిల్లాకు సంబంధించి అయిపోయిన వెంటనే నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా కాబట్టి మీరు కొంచెం సపోర్ట్ చేయండి. ఆల్రెడీ మన న్యూ ఛానల్ కూడా మనం క్రియేట్ చేసామన్నమాట. ఆ న్యూ ఛానల్ క్రియేట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం కూడా మీకు నేను చెప్పాను, ఏంటంటే అది ఛానల్ సపోర్ట్ కోసమని చెప్పడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు అర్థం చేసుకోండి, ఓకేనా? అది కూడా ఆ లింక్ కూడా మన డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓకేనా? సపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి, ఓకేనా? ఇంకా చూసినట్లయితే టోటల్గా ఇది వచ్చేసి నెల్లూరు జిల్లాకు సంబంధించి టోటల్గా స్టేజ్ టూ ఒక prelims qualify stage two fill చేసిన అభ్యర్థులు టోటల్గా మనకు నాలుగు వేల ఆరు వందల తొంభై మంది అభ్యర్థులు అండి, ఓకేనా? అందులో పురుష అభ్యర్థులు వచ్చేసి మూడు వేల ఆరు వందల యాభై ఐదు, అదేవిధంగా మహిళా అభ్యర్థులు ఎనిమిది వందల ముప్పై ఐదు మంది. టోటల్గా మనకు నాలుగు వేల ఆరు వందల తొంభై మంది అభ్యర్థులు ఈవెంట్స్కు హాజరు కాబోతున్నారు. అంటే టోటల్గా మరి ఆ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి? సివిల్ పోస్టులు నూట అరవై పోస్టులు. థర్టీ త్రీ పర్సెంట్ అంటే మహిళా అభ్యర్థులకు వచ్చేసి మనకు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. థర్టీ త్రీ పర్సెంట్ అంటే మనకు వచ్చేసి వారికి ఫిఫ్టీ వన్ ఒక యాభై ఒక్క పోస్టులు అయితే మహిళా అభ్యర్థులు కేటాయించడం జరుగుతుంది. అప్పుడు మిగిలిన ఎన్ని పోస్టులు? నూట తొమ్మిది పోస్టులు పురుష అభ్యర్థులకండి. ఓకే, ఏది ఏమైనప్పటికీ డే బై డే స్టార్టింగ్ కానించి ఎండింగ్ వరకు రోజుకి ఎంతమంది హాజరయ్యారు, ఎంతమందికి రావాలి, ఎంతమంది హాజరయ్యారు క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం, ఓకేనా? ఇంకా చూసినట్లయితే ముఖ్యంగా మనకి ఇక్కడ ఒక ఈవెంట్ డేట్ ఇచ్చాను. ముప్పై, ముప్పై ఒకటి, జనవరి రెండు, జనవరి మూడు, జనవరి నాలుగు, జనవరి ఆరు, జనవరి ఏడు, జనవరి ఎనిమిది, చివరి తేదీ అండి జనవరి తొమ్మిది, ఓకేనా? అది ఆరు వందల మంది అభ్యర్థులకు డిసెంబర్ ముప్పై తేదీన రెండు వందల తొంభై ఎనిమిది మంది హాజరయ్యారు. ముప్పై ఒకటో తేదీన ఆరు వందల మంది అభ్యర్థులకు రెండు వందల డెబ్బై ఐదు మంది హాజరయ్యారు. మూడు రెండో రెండో తేదీన ఆరు వందల మంది అభ్యర్థులకు మూడు వందల ఇరవై ఎనిమిది మంది హాజరయ్యారు. అదే జనవరి మూడవ తేదీన నాలుగు వందల పదిహేడు మంది అభ్యర్థులకు మహిళా అభ్యర్థులు అండి. ఈ మూడు నాలుగు ఈ రెండు తేదీలు వచ్చేసి మహిళా అభ్యర్థులకైతే ఈవెంట్స్ అనేవి జరిగాయి. నాలుగు వందల పదిహేడు మంది అభ్యర్థులకు రెండు వందల ఎనిమిది మంది, అదేవిధంగా నాలుగు వందల పద్దెనిమిది మంది అభ్యర్థులకు రెండు వందల ఐదు మంది హాజరయ్యారు. మరి అదేవిధంగా ఈ యొక్క జనవరి ఆరవ తేదీన ఆరు వందల మంది అభ్యర్థులకు మూడు వందల ముప్పై ఎనిమిది మంది హాజరయ్యారనమాట. అదేవిధంగా ఏడవ తేదీన జనవరి ఆరు వందల మంది అభ్యర్థులకు మూడు వందల ఎనభై ఏడు మంది హాజరయ్యారు. అదేవిధంగా జనవరి ఎనిమిదవ తేదీ ఆరు వందల మంది అభ్యర్థులకు ఐదు వందల యాభై నాలుగు మంది హాజరవడం జరిగింది. చివరి తేదీ టూ ఫిఫ్టీ ఫైవ్ పురుష అభ్యర్థులు ప్లస్ అప్పీల్ చేసుకున్న వాళ్ళు, పోస్ట్ పోన్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా చివరి తేదీన చివరి రోజున ఆ యొక్క హాజరవడం జరిగింది. ఆ రోజు చాలా ఎక్కువ మంది అభ్యర్థులు రావడం జరిగింది, ఏడు వందల నలభై ఒక్క మంది. టోటల్గా చూసుకుంటే మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు మంది, టోటల్గా మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు మంది హాజరయ్యారు. ఈ యొక్క ఈ నెల్లూరు జిల్లాలో జరిగిన ఈవెంట్స్ మొత్తం ఈవెంట్స్కి అయితే హాజరైన అభ్యర్థుల సంఖ్య మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు. పర్లేదు, చాలా చాలా ఈ మిగతా జిల్లాలతో పోల్చుకుంటే ఎక్కువ మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఓకేనా ఫ్రెండ్స్? మరి మనకేంటంటే ఆ రోజుకు ఈ యొక్క తేదీలు జరిగిన ఈవెంట్స్ ఆ యొక్క తేదీలలో ఏ రోజు కూడా క్వాలిఫైకి సంబంధించి ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనే అప్డేట్ అయితే ఏ పేపర్లో కూడా రాలేదు మిత్రులారా. ఇది ఎవ్వరు కూడా చెప్పలేరు. ఓకేనా, క్లియర్ కదా? మరి ఆ దానికంటే మనకి ఇంకా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే క్వాలిఫై లేకపోయినప్పటికీ మనకు అనుకూలంగా ఉన్న అప్డేట్ ఏంటంటే టోటల్గా క్వాలిఫై అయిన అభ్యర్థుల సంఖ్య అయితే వచ్చింది. పదిహేడు వందల డెబ్బై మంది క్వాలిఫై అయ్యారు, అంటే మెయిన్స్కు అర్హత సాధించారు. మొత్తం ఎంతమందిలో మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు మంది హాజరైతే పదిహేడు వందల డెబ్బై మంది క్వాలిఫై అయ్యారు, అంటే మెయిన్స్కు అర్హత సాధించడం జరిగింది. అందులో పురుషులు ఎంతమంది, అదేవిధంగా మహిళలు ఎంతమంది చూసే ప్రయత్నం చేద్దాం. మొత్తం ఎంత పోటీ ఉందో చూద్దాం. ఓకేనా? మొత్తం పురుషులు ఎంతమంది క్వాలిఫై అయ్యారంటే పదిహేను వందల డెబ్బై మూడు మంది క్వాలిఫై అయ్యారు. అదే మహిళలు అయితే నూట తొంభై ఏడు మంది మహిళలు క్వాలిఫై అవ్వడం జరిగింది. అప్పుడు పురుషులకు ఎన్ని పోస్టులు? నూట తొమ్మిది పోస్టులు. అంటే మహిళలకు వచ్చేసి యాభై ఒక్క పోస్టులు. అప్పుడు పోటీ ఎంత ఉంది క్లియర్గా చూడండి. పోటీ వచ్చేసి మనకు ఒక పోస్టుకు పద్నాలుగు పదిహేను ఉంది పురుష అభ్యర్థులకండి. ఓకేనా, పురుష అభ్యర్థులకు. అదే మహిళా అభ్యర్థులకైతే పోస్టులు యాభై ఒకటి ఉన్నాయి. వన్ is to four అయితే కాంపిటీషన్ ఉండటం జరిగింది. ఏ జిల్లా? నెల్లూరు జిల్లాకు సంబంధించి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను మిత్రులారా. టోటల్గా చూసినట్లయితే నాలుగు వేల ఆరు వందల తొంభై మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉంటే మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు మంది హాజరయ్యారు. పదిహేడు వందల డెబ్బై మంది క్వాలిఫై అయ్యారు. పురుషులు ఎంతమంది క్లియర్గా చెప్పాను, మహిళలు ఎంతమంది క్లియర్గా చెప్పాను, ఎన్ని పోస్టులు చెప్పాను, అదేవిధంగా ఎంత పోటీ ఉంటుందో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా మీ యొక్క కావాల్సిన ఇన్ఫర్మేషన్ నెల్లూరు జిల్లాకు సంబంధించి కంప్లీట్ డేటా వచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much. చాలామంది చూస్తున్నారు కానీ న్యూ ఛానల్ని సపోర్ట్ చేయట్లేదు మిత్రులారా. మీకు అప్డేట్ ఇవ్వడానికే కదా, ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఇది మనకు హ్యాక్ అవ్వడం అలా జరుగుతాయి కాబట్టి దానికి ముందు జాగ్రత్తగా నేను ఆ యొక్క ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. దయచేసి సపోర్ట్ చేయండి మిత్రులారా. Thank you.